హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఈ వీడియో ప్రతి స్టూడెంటు వారి తల్లిదండ్రులు తప్పక చూసి వినాలి. కీర్తిశేషులు కోటా శ్రీనివాసరావు గారు ఒక మూవీలో పిల్లల కోసం చెప్పిన అమూల్యమైన మాటలు మిస్ అవ్వకండి ప్లీజ్. అమ్మ, నాన్న, అత్త, తాత అని పిల్లలకు పవిత్రమైన పదాలు నేర్పకుండా ఏబీసీడీల చదువు మొదలెట్టారు. అలా వాడు క్లాసు క్లాసుకి ఎదుగుతూ బండెడు బండెడు పుస్తకాలు మొయ్యలేక వాడి భుజం మీద పడ్డ గాయానికైతే మీరు మందు వేయగలరు కానీ వాడి గుండెల్లో ఉన్న గాయాన్ని తెలుసుకోలేక పోయారు తెలుసుకోలేకపోయారు. స్పెషల్ క్లాసులని, ఎక్స్ట్రా క్లాసులని, ట్యూషన్లని, సమ్మర్ కోచింగులని వాళ్ళని మిషన్లలాగా పరిగెత్తిస్తున్నారు. వాళ్ళ పుస్తకాల వంక చూసి చూసి పది సంవత్సరాలకే చత్వారం వచ్చేస్తుందండి. మనవడు ఏమి రాసుండాడా ఏమిటని సరదాగా ఒకరోజు నోట్బుక్ తెరుస్తుంటే, నాకు టెన్నిస్ అంటే చాలా ఇష్టం, కానీ మా అమ్మ నాన్న ఆడనివ్వట్లేదని రాసుకున్నాడండి. డాక్టర్లైన తల్లిదండ్రులు కొడుకుని కూడా డాక్టర్ని చేయాలనుకుంటారు. నాకు మెడిసిన్ చదవడం ఇష్టం లేదు మొర్రో అన్నప్పటికీ బలవంతంగా వాడిని మెడికల్ కాలేజీలో చేర్పిస్తున్నారు. వాడు కన్నీళ్ళన్నీ కళ్ళలోనే దాచుకుని కాలేజీకి వెళ్తున్నాడు. వాడి పుట్టినరోజున ఏం కావాలరా మనవడా అని అడిగితే, పుస్తకాలు లేని చోటికి తీసుకెళ్ళగలవా తాతయ్య అని అడిగాడు. పరీక్షలు వచ్చాయి. మనవడు తప్పాడు. ఎంత క్షోభపడ్డాడో ఏమో. వాళ్ళమ్మకి నాన్నకి ముఖం చూపించలేక రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడండి. పుస్తకాలే కనిపించని చోటుకెళ్ళిపోయాడండి. తండ్రి ఇంత చేసినా వాడేం చేశాడో తెలుసా అండి? ఒక కాగితం మీద సారీ డాడీ అని రాసి పెట్టాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది తల్లిదండ్రులైనా మారతారని. చదువులో ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోకుండా ఉంటారని. చదవ చదవండి లేకపోతే చావండి అనే వాతావరణం మాత్రం పిల్లలకు దయచేసి కల్పించకండి. వ్యసనాలకి దూరంగా ఉంటూ చట్ట విరుద్ధమైన పనులు చేయకుండా విద్యార్థులు తమకు నచ్చింది చెయ్యండి.
పెద్దలు వాళ్లకు నచ్చినట్లుగా బతికే వాతావరణాన్ని కల్పించండి. లేకపోతే ముక్కలు ముక్కలుగా తెగిపడిపోయిన మన బిడ్డల శవాల్ని రైలు పట్టాల మీద ఏరుకోవలసి వస్తుంది. విద్యార్థులందరికీ నేను చెప్పేది ఒకటే, ప్రాణం చాలా విలువైంది. Speed driving, bike race, love, చదువులో ఒత్తిడి, వీటి వల్ల మీరు గనక ప్రాణాలు కోల్పోతే మిమ్మల్ని కన్నవాళ్ళు జీవచ్ఛవాలైపోతారు. మీరు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా వాళ్ళ గుండెలు అవిసిపోతాయి. గుర్తుంచుకోండి. విన్నారుగా పిల్లలు, పెద్దలు కూడా జాగ్రత్త. మరలా రేపు కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ చేయండి. నమస్తే.